మధుపానీయం మహదానందం మనోధైర్యం ధనాదనం అంటే ఇప్పుడే Mana Shankar Varaprasad Garu సినిమా చూసి రావడం అయితే జరిగిందనమాట. సో సినిమా ఎలా ఉంది ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. సో మొదటిగా ట్రైలర్ చూసి నేను అనుకున్నది ఏంటి అంటే, ట్రైలర్లో మనకు అర్థమైనది ఏంటి అంటే నయనతార చిరంజీవి మీద యారగెన్స్ చూపిస్తూ ఉంటుంది, అంటే బుస కొడతా ఉంటుంది, చిరంజీవి ఒడియమ్మ బంటే అంటూ ఉంటాడు అనుకున్నాం. సో సేమ్ యాస్టీస్ అలానే ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఇంకో డౌట్ ఏంటి నాకంటే, ఈ సినిమాలో ఐశ్వర్య రాజేష్ని హీరోయిన్గా పెట్టుంటే ఇంకాస్త మనకి ఫన్ జనరేట్ అయ్యేదేమో అనిపించింది ట్రైలర్ చూసిన తర్వాత. కాకపోతే వెంకటేష్ ఎంట్రీ ఉంది కాబట్టి బాసు అది రాపెల్లాం బాసు అంటాడు వెంకటేష్ వచ్చి, కాబట్టి అనిల్ రావిపూడి అయితే అలా చేయలేదు. సో సినిమా ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాం. సినిమాలో బాస్ అయితే ఎరగదీసి అవతల ఉతికి ఆరేసాడు అనమాట. స్టార్టింగ్ బట్టలు ఉతికి ఆరేసినట్టు చూపిస్తాడు కదా, స్టార్టింగ్లో బట్టలు ఉతికాడు. తర్వాత మనకి ఏమైతే బాస్ మూవీ నుంచి మనం ఎక్స్పెక్ట్ చేస్తామో దానికి డబల్ ట్రిపుల్ అనమాట. బాస్ మోడలేషన్స్ కానీ, లేదు అంటే అనిల్ రావిపూడి రాసుకున్న స్టోరీ కానీ, మొత్తం ఆ క్యారెక్టర్స్ కానీ, ఆ క్యారెక్టరైజేషన్ కానీ, విక్టరీ మన విక్టరీ వెంకటేష్ గారి ఎంట్రీ కానీ, ఇంకా చితికి చి చితగొట్టి చింపేశాడు అనమాట బాస్ అయితే. అండ్ మెయిన్గా మనకి హై ఇచ్చే సీన్స్ వచ్చేసి ఈ ఫస్ట్లో స్టార్టింగ్లో కొన్ని ఒక ఫైట్ ఉంటుంది, ఆ ఫైట్లో మ్యూజిక్ కానీ మెయిన్గా మనకి బీజిఎం అనమాట. ఇంకా వే బీజిఎం సాంగ్స్ వేరే లెవెల్. సో భీమ్స్ సూపర్ అనమాట. సాంగ్స్ కానీ బీజిఎం కానీ ఏ సీన్కి ఆ సీన్ దగ్గర ఎరగొట్టేశాడు భీమ్స్ అయితే. నేనైతే ఇంతలా అయితే ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. అనిల్ రావిపూడి సినిమా అంటే అంటే ముందు మనం చాలా సినిమాలు చూస్తాం చూసాం ఆల్రెడీ. ఆ సినిమాలన్నిటితో కంపేర్ చేసుకుంటే ఈ సినిమా అయితే మాత్రం నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతలా ఉంటుందని చెప్పి. అండ్ బాస్ ఎంట్రీ కానీ, ఎంట్రీ నార్మల్గా ఉంటుంది, తర్వాత తర్వాత విక్టరీ వెంకటేష్ ఎంట్రీ కానీ మొత్తం అంతా చితగ్గొట్టి అవతల పడేశాడు. ఫస్ట్ హాఫ్ మీకు ఏంటంటే కొంచెం నార్మల్గా ఈ ఫ్యామిలీ ఫ్యామిలీ ఎమోషన్స్ ఇలా కొద్దిగా సాగుతుంది అనమాట. ఈ ఫ్యామిలీ గురించి చిరంజీవి ఎమోషనల్ కావడం అవన్నీ ఆ సీన్స్ అన్నీ, చిరంజీవి ప్రతి సీన్లో కూడా డబుల్ ఆ మాడ్యులేషన్ అనేది ఉంటుంది. సీన్స్ సీన్కి సీన్కి ఉన్న దీంట్లో చిరంజీవి మాడ్యులేషన్స్ కానీ, ఆ చిరంజీవి వాయిస్ కానీ, డైలాగ్ డెలివరీస్ కానీ ఇవన్నీ కూడా మనం పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేస్తాం. అండ్ నయనతార అంటే నయనతార రోల్ అంటే పెద్ద ఏమి ఉండదు, జస్ట్ అలా ఏదో వచ్చి సీరియస్గా కొన్ని ఇవి ఇచ్చుకొని అలా ఉంటుంది అనమాట. స్టార్టింగ్లో నయనతార ఇవన్నీ బాగానే ఉంటాయి సీన్స్, నయనతార చిరంజీవి మధ్యలో సీన్స్ అన్నీ బాగానే ఉంటాయి. కానీ సెకండ్ హాఫ్ మనకి క్లైమాక్స్ వరకు కూడా నయనతార ఇంపాక్ట్ అనేది పెద్దగా ఉండదు. అండ్ ఇంకా మెయిన్ సపోర్టింగ్ రోల్స్ వచ్చేసి మనకి హర్షవర్ధన్ ఒకడు, అండ్ అలాగే అభినవ్ గోమఠం, అండ్ మన క్యాథరిన్ తెరీసా, వీళ్ళు ముగ్గురు కూడా బాస్తో పాటు కామెడీ, వీళ్ళ బాస్కి వీళ్ళకి మధ్యలో ఉన్న కామెడీ సీన్స్ కానీ ఇవన్నీ త్రూ అవుట్ క్యారెక్టర్స్ ఉంటారు అనమాట. వాళ్ళు చిరంజీవితో పాటు వాళ్ళు ముగ్గురు కంప్లీట్గా ఉంటారు. వాళ్ళైతే చితగ్గొట్టేశారు. ఇంకా విలన్ పరంగా చూసుకుంటే విలన్ మనకి అంత ఇదేమి ఉండదు, ఇంపాక్ట్ ఏమి ఉండదు. ఆ క్లైమాక్స్లో తప్పిస్తే మరి ఎక్కడ మనకి ఆ విలన్తో ఇంపాక్ట్ కానీ ఆ ఇదేమి ఉండదు. ఆ చిరంజీవి చేసే కామెడీ కానీ మొత్తం అందరూ అయితే ఫ్యామిలీతో పాటు వెళ్ళండి, ఎంజాయ్ చేసి వస్తారు సినిమాకి అయితే. సినిమా అయితే రాసి పెట్టుకోండి, బ్లాక్ బాస్టర్ అనుకోవచ్చు. సో అండ్ అలాగే కాకుండా మందు తాగే ప్రతిసారి కూడా ఒక డైలాగ్ వస్తుంది అనమాట. ఆ డైలాగ్ భలే ఎంజాయ్ చేస్తాం మనం. మధుపానీయం మహదానందం మనోధైర్యం ధనాదన్ ధనాదన్. సినిమా అయితే సూపర్ అబ్బా, వెళ్ళండి చూసేయండి వచ్చేయండి. ఆ ఫ్యామిలీస్ అయితే ఇంకా పడి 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 నవ్వుతారు. సో సినిమా అయితే ఈసారి పండక్కి బ్లాక్ బాస్టర్. అనిల్ రావిపూడి అయితే చితగొట్టేశాడు. అనిల్ రావిపూడి నుంచి మనం రొటీన్ రొటీన్ టైప్ ఆఫ్ ఇది మనం ఎక్స్పెక్ట్ చేస్తాం, కానీ సెకండ్ హాఫ్లో ఆ సెకండ్ హాఫ్ అతను తీసే విధానం కానీ అనిల్ రావిపూడి అని అనిపిస్తుంది అనమాట. సో సినిమా అయితే అలా ఉంది, అందరూ వెళ్ళండి చూసేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో నాకు మెన్షన్ చేయండి. సో నెక్స్ట్ రేపు భర్త మహాశయులకు విజ్ఞప్తి ఉంది, అండ్ ఎల్లుండి రెండు సినిమాలు ఉన్నాయి. కనుక ఒక రాజు ఒకటి, నెక్స్ట్ మధ్యాహ్నం నుంచి ఇంకో సినిమాకి వెళ్ళాలి మనం, నారి నారి నడుము అది. సో అవి కూడా చూసి రివ్యూ పెట్టడానికి ట్రై చేస్తాను. ఈ సినిమా అయితే అదిరిపోయింది, అందరూ వెళ్ళండి, ఫ్యామిలీస్తో వెళ్ళండి, ఫుల్గా ఎంజాయ్ చేసి వస్తారనమాట. సో ఇంకొక దీంట్లో మనం కలుసుకుందాం. Bye bye.